అండి, నేను కొంపల్లి నివాసి. నేను గత 3 నెలల క్రితం ఈ ల్యాండ్ ధరణిలో వచ్చి ఉన్నది. ధరణిలో చూసి మా సుంకరి వాళ్ళ ఫ్యామిలీతోని, సుంకరి మల్లేషు, సుంకరి రమేషు, సుంకరి బాలమణితోని మేము ఈ ల్యాండ్ తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత మేము అక్కడ ల్యాండ్లోకి వెళ్తే అక్కడ వాళ్ళు మమ్మల్ని సురేష్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, మల్లారెడ్డి గారి బామ్మర్ది, మంత్రి మల్లారెడ్డి గారి బామ్మర్ది సురేష్ రెడ్డి వీళ్ళంతా వచ్చి మమ్మల్ని అక్కడి నుంచి ఒక 10-20 మంది మన వీళ్ళను అనుచరులను తీసుకొచ్చి మమ్మల్ని అక్కడి నుంచి తరిమేసిర్రు.
వాళ్ళ అనుచరులను
మేము అక్కడి నుంచి పోలీస్ స్టేషన్ వెళ్ళాము.
పోలీస్ స్టేషన్
పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ ఇస్తే అక్కడ కంప్లైంట్ ఎవరు తీసుకోలేదు. తీసుకోకుండా మళ్ళీ మేము తెలుసుకున్నది ఏంటంటే ఈ మంత్రి మల్లారెడ్డికి దీంట్లోనే 2 ఎకరాలు మాకు అమ్మిన వాళ్ళే అమ్మిరని తెలిసింది గతంలో.
మంత్రి ప్రెసిడెంట్
అమ్మితే ఇది కూడా వాళ్ళు మల్లారెడ్డి గారు ఇది కూడా వాళ్ళ దగ్గర తీసుకోవాలనే ప్రయత్నం చేస్తే వాళ్ళు ఏదో తక్కువ రేటుకు ఏదో అడిగితే వాళ్ళు ఇవ్వకుండా మాకు ఇచ్చారు. మేము కొన్నాము.
మల్లారెడ్డి పక్క ల్యాండ్, దీని మా దాని పక్క ల్యాండ్.
మల్లారెడ్డి దీని పక్కన ల్యాండ్ అండి. మల్లారెడ్డి కొనే ఉద్దేశంతో మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు. దాన్ని ఏదో తక్కువ రేటు కాజేయాలని మాకు అమ్మిన పట్టదారులను బెదిరించి చేస్తుంటే వాళ్ళు మాకు అప్రోచ్ అయ్యి మాకు అమ్మారు. మేము తీసుకున్నాము. ఆన్లైన్లో వాళ్ళు కరెక్ట్ ఆన్లైన్లో ఉన్నది చూసి తీసుకున్నాం.
ధరణి పోర్టల్ చూసి
ధరణిలో ధరణి పేపరు 1B EC అన్నీ వాళ్ళ పేరు మీద ఉన్నాయి. అది చూసి తీసుకున్నామండి. ఇప్పుడు మా రిజిస్ట్రేషన్ అయినాక మా పేర్ల మీద కూడా వచ్చినాయి.
తీసుకొని రిజిస్టర్ అయినాక మా పేర్లు కూడా
మా పేర్ల మీదకి వచ్చిన తర్వాత మేము పాస్బుక్స్ వచ్చిన తర్వాత మేము ల్యాండ్లోకి వెళ్ళాము. వెళ్తే మాకు జరిగిన సంఘటన ఇది. మాకు పొజిషన్ ఇవ్వమని మేము కోరుకుంటున్నాము. వచ్చి పోలీసు వాళ్ళని వాళ్ళు ముందే ప్రీ ప్లాన్తో పోలీసు వాళ్ళని తీసుకొని వచ్చారు. వచ్చి మొత్తము అక్కడ ఉన్నది పర్మిషన్స్ అంతా ఫోటోలు వీడియోలు తీసుకున్నారు. వాళ్ళ వీడియోల ఫోటోలలో కూడా మా పేర్లు, మా ల్యాండ్ మీద మా పేర్లు కనిపిస్తాయి, వీడియోలు కనిపిస్తాయి, అన్నీ కనిపిస్తాయి. వాళ్ళు డిలీట్ చేసుకుంటే తప్ప లేకుంటే ఆ రోజు ఏది సైట్లోకి వచ్చినప్పుడు పోలీస్ కెమెరాతోని వాళ్ళన్నీ షూట్ చేశారు.
పోలీస్ కెమెరా తోటి
షూట్ చేసి అన్నీ తీసుకుపోయి ఎవరు ఉండొద్దు, అందరు డాక్యుమెంట్లు తీసుకొని రమ్మని చెప్పారు. మేము డాక్యుమెంట్ తీసుకొని వెళ్తే వాళ్ళు ఎవరు అక్కడికి రావడం జరగలేదు. మేము కంప్లైంట్ ఇచ్చి మా డాక్యుమెంట్లు చూపించేసి మేము అక్కడి నుంచి వచ్చేసాము. వాళ్ళు రాకుండా వాళ్ళు ఫోన్లో మంత్రి గారితో ఇన్ఫ్లుయెన్స్ చేయించి మమ్మల్ని అక్కడి నుంచి ఏది పోలీస్ స్టేషన్లో కూడా మాకు ఏమీ సపోర్ట్ లేకుండా చేశారు.
అనుచరులను పెట్టి.
ఇప్పుడు ఇదే మాదిరిగా మాకు జరిగిన సంఘటన ఇదే మాదిరిగా ఇక్కడ గుండ్లపోచంపల్లిలో మల్లారెడ్డి గారి బాధితులు ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా మమ్మల్ని అప్రోచ్ అవుతూ ఉన్నారు. కానీ వాళ్ళు రాలేక, వాళ్ళకు ధైర్యం లేక వాళ్ళు ఎవరు రాలేకపోతున్నారు.
శ్రీనివాస్ రెడ్డి
మేము ఇంకా తెగిసి ధైర్యం చేసి వచ్చాము. ఇప్పుడు కూడా మాకు థ్రెటనింగ్ ప్రాబ్లం అయితే ఉంటుంది 100%. కాకపోతే అయినా కానీ ముందుకొచ్చి మేము మీ మీడియా ముందుకొచ్చి మేము చెప్పడం జరుగుతుంది.
ఆల్రెడీ ఆ రోజు మీదకి వస్తే మంచిగా ఉండదు, ఇక్కడికి వచ్చిందంటే మళ్ళీ శవమైపోతారు అది అని వాళ్ళ అనుచరులు బెదిరించారు. 6 TV Suresh Reddy అనుచరులు అంట వాళ్ళు. ఇప్పుడు ల్యాండ్ 6 TV Suresh Reddy పేరు మీద ఈయన బినామీ అంట, శ్రీనివాస్ రెడ్డికి బినామీ అంట 6 TV Suresh Reddy అన్నట్టు. వాళ్ళ అనుచరులు మమ్మల్ని బెదిరించి ఇక్కడ సైడ్ రావద్దంటే మేము ప్రాణభయంతో అటు పోలేదు, పోలీస్ స్టేషన్ పోతే కంప్లైంట్ తీసుకుంటలేరు. అందుకే ఇంకా వేరే దారి లేక ప్రెస్ ముందుకు రావాల్సి వచ్చింది. మల్లారెడ్డి నుంచి, శ్రీనివాస్ రెడ్డి నుంచి, సురేష్ రెడ్డి 6 TV నుంచి ప్రాణహాని తప్పనిసరిగా ఉంది నాకు, మా మామగారికి ఇద్దరికి.
సీనన్న ఫోటో కొడుతున్నదా? వాళ్ళు లాస్ట్లో బ్రీఫింగ్ తీసుకుంటారు.
బ్రీఫ్ చెప్పమన్నా మీకు. బ్రీఫ్ చెప్పమన్నా.
రిజిస్ట్రేషన్ చేసుకున్న పట్టా పాస్బుక్, ఇగో రిజిస్ట్రేషన్ డాక్యుమెంటు, పట్టా పాస్బుక్ వచ్చింది మాకు. వచ్చిన తర్వాత మేము మా ఉండేది కొంపల్లి, గుండ్లపోచంపల్లిలో ఈ మధ్య మేము ఒక ల్యాండ్ తీసుకున్నాము. మాకు అమ్మిన పట్టదారుల పేరు మీద వాళ్ళ ఆన్లైన్లో ఉంటే ఆన్లైన్ ఉన్న దాని మీదకి మేము రిజిస్ట్రేషన్ చేసుకొని ఇగో ధరణిలో రిజిస్ట్రేషన్ చేసుకున్నాము. ధరణిలో పాస్బుక్ వచ్చింది. పాస్బుక్ తర్వాత ఇగో ఇది ఆన్లైన్ పాస్బుక్ ప్లస్ ఇది 1B, ఇది ఈసీ, ఇదంతా ఈసీ, ఇది ఆన్లైన్ పాస్బుక్ అండి. ఇది ఆన్లైన్ పాస్బుక్ అంటారు. ఇది ఆన్లైన్లో ఇప్పుడు మేమే వస్తున్నాము. నేను తీసుకున్న తర్వాత మేము ఒక 3 నెలల క్రితం తీసుకున్నాము. మేము దాన్ని వర్క్ చేద్దామని మేము సైట్లోకి వెళ్తే సురేష్ రెడ్డి, ఆయన అనుచరులు ప్లస్
అది ఎవరన్నా?
శ్రీనివాస్ రెడ్డి చైర్మన్, గుండ్లపోచంపల్లి హస్బెండ్, ఆయన అనుచరులు వచ్చి మమ్మల్ని బెదిరించి అక్కడి నుంచి ఇక్కడ ఉంటే కాల్ చేస్తాము, గన్నుతో కాల్ చేస్తా అది ఇది అని చెప్పి మమ్మల్ని భయపట్టించి అక్కడి నుంచి పారిపోతాడు చేశారు. ఒక 30-40 మంది గుండాలను తీసుకొచ్చి అక్కడ బాగా హంగామా చేశారు. అప్పుడు పోలీసు వాళ్ళను కూడా తీసుకొని వచ్చారు, ఎంబడి పోలీసు వాళ్ళతోనే వచ్చారు. వాళ్ళు వచ్చి వాళ్ళు మమ్మల్ని అక్కడి నుంచి తరిమేయడం జరిగింది. మేము నేరుగా పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ చేస్తే కూడా మా కంప్లైంట్ కూడా ఎవరు
యాక్సెప్ట్ చేయండి.